హలో, నేను మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఈరోజు నరసరావుపేటలో ఉన్నటువంటి గుంటూరు రోడ్లో టాటా ఏసీ ఆటోలు ఉంటాయి కదా, మెకానిక్ షాప్లో నేను మరి వర్క్ చేస్తున్నాను. కొత్తగా పేట వచ్చాను. పల్లెటూరు నుంచి మరి సిటీకి మరి రావడం జరుగుతూ ఉంది, చూస్తున్నారు కదా. అయితే వినాయక చవితి శుభాకాంక్షలు మీ అందరికీ. వినాయక చవితి రోజున మట్టి విగ్రహాలను మీరు పెట్టాలని, అది కూడా ఒక అడుగు, రెండు అడుగులు లేదా మూడు అడుగుల లోపు మట్టి బొమ్మలను పెట్టుకుని కెమికల్స్ లేకుండా కెమికల్స్ లేకుండా రసాయనాలు లేకుండా ఎటువంటి మరి ప్రాణులకు ఇబ్బంది లేకుండా మనం కాలువల్లో వేస్తాం కాబట్టి కాలువల్లో ఆ మట్టిని తిని దానికి సంబంధించినటువంటి మరి చెత్తా పదార్థంతో పేపర్తో మనం తయారు చేస్తాం కాబట్టి చేపలు కప్పలు మరి జలచరాలకి ఎటువంటి మరి అనారోగ్య సమస్యలు రాకుండా మట్టి విగ్రహాలను మాత్రమే చేయ మరి మీరు తయారు చేసి పెట్టుకోండి. మరి రసాయనతోటి రసాయనాలతోటి మరి కెమికల్స్ తోటి తయారు చేసినటువంటి పెయింటు, రంగులు మరి ద్రవాలతో కలిపిన విగ్రహాలను పెడితే పర్యావరణానికి మరి చాలా విఘాతం కలుగుతుంది. కాబట్టి మీరందరూ మట్టి విగ్రహాలను ప్రోత్సహించండి. అది అడుగు రెండు అడుగుల బొమ్మల్ని పెట్టుకోనండి. ఆర్భాటంగా డబ్బులు ఖర్చు పెట్టుకుని ఈ సమాజానికి ఆర్థిక భారాన్ని మోపొద్దు. ఇప్పటికే మన దేశంలో ప్రపంచ దేశాల్లో వెనకబడిపోయింది ఆర్థికంగా, సామాజికంగా. మనం మొత్తం ఒక వెయ్యి రూపాయలు ఖర్చుతోటి వినాయకుడి విగ్రహాన్ని ఉత్సవం మొత్తం అయిపోవాలి. ఉత్సవం మొత్తం కూడా రెండు వేల లోపులోనే అయిపోవాలన్నమాట. విపరీతమైనటువంటి ఖర్చులు, ఆడంబరాలకు పోయి కుటుంబాల్లో ఉన్నటువంటి పరిస్థితులు అప్పుల పాలయ్యి మరి అది కూడా మీరు మారక ద్రవ్యాలైనటువంటి మద్యాన్ని సేవించకుండా మరి కళ్ళు, గుట్కా గుట్కాలని మరి ఇట్లాంటి ఆరోగ్యానికి హాని చేసేటువంటి మరి పదార్థాలకు మీరు దూరంగా ఉండాలని, పవిత్రంగా వినాయకుడి పండుగలను జరుపుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అది కూడా కాక ఈ వినాయక చవితి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వినాయకుడి పండగ ఈ ప్రపంచ చరిత్రలో నిలిచిపోయేటువంటిగా వంటిదిగా ఉండాలి. ఎందుకంటే కులాన్ని కులాంతర వివాహాలు గ్రామానికి ఒక వంద వివాహాలు చేయాలి. మరి రాజకీయ వ్యవస్థలు కూడా పెను మార్పులు రావాలి. మరి వారసత్వంగా అవుతున్నటువంటి రాజకీయాలు, వారసత్వంగా వస్తున్నటువంటి సినిమాలో ఉన్నటువంటి ఆ తనాన్ని పోగొట్టి B C, S T, S T, S C, S T మైనార్టీసులు ఈ విధంగా మరి ముందంజలోకి రావాలని, ముందుకు వెళ్ళిన వాళ్ళు వీళ్ళని కూడా వెనక మళ్ళీ వెనకబడే వెనకబడ్డ జాతులను మీరు మరి తీసుకువెళ్ళాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మనమందరం కలిసి వాళ్ళని సినిమా పరిశ్రమలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీస్ ఉండాలి. రాజకీయంలో కూడా మరి ఈ వారసత్వ రాజకీయాలు పోయి నవనూతనంగా రావాలి. కమ్యూనిజం భావాలు మరి ముందుకు రావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగనే చైతన్యవంతులుగా ఉండండి. బొమ్మ మొత్తం పారేసేటప్పుడు రెండు వేల రూపాయల ఖర్చు కంటే మించకుండా చూసుకోవాల్సిందిగా నేను మనసారా కోరుకుంటున్నాను. ఇట్లు మీ విశ్వనరుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు. అలాగనే నాది ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, విశ్వనరుడు శ్రీనివాస్ అని. ఆ ఛానల్ మీరు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను మనసారా కోరుకుంటూ శ్రీనివాస్ ఉంటా మరి, ధన్యవాదాలు.